ఏ ఏంటిది చికెన్ కర్రీనా? అందరికీ వచ్చు కదా అని అంటారు, అంతేనా? అందరికీ వచ్చండి, కానీ ఇలా ఎవరు? హే ఏంటిది మాట్లాడుతుంటే వేసేస్తున్నా? మసాలా అండి బాబు, ఇందులోనే ఉంది అసలైన టేస్ట్. మరి ప్రిపేర్ చేసేద్దాం పదండి. ముందుగా దీనికోసం చికెన్ ని బాగా శుభ్రం చేసుకుని పెట్టుకోండి. ఇందులో ఓ చెంచా పసుపు, ఓ చెంచా కారం, అలాగే ఈ రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా కలిపేసుకోండి. ఇది కాస్త బాగా కలిపేసుకున్న తర్వాత ఓ చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా కలిపేసుకుని దీని మీద మూత పెట్టి ఓ గంట పాటు పక్కనెట్టేసుకోవాలి. తర్వాత కడాయిలో నూనె వేసేసుకుని అది కాస్త వేడెక్కాక చిన్నగా కోసేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఇందులో పండు పువ్వు, నల్ల యాలక్కాయ, జాపత్రి, స్టార్ పువ్వు వేసేసి బాగా కలిపేసుకుని బంగారం రంగులోకి వచ్చే వరకు వేపేసుకోండి. ఇది బాగా ఏగిపోయాక ఇందులో గంట పాటు నానబెట్టేసుకున్న చికెన్ వేసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుని ఉడికించేసుకోండి. ఉడుకుతున్నప్పుడే ఇందులో నీళ్ళు వచ్చేస్తాయండి. అప్పుడు ఇందులో గుప్పెడు కరివేపాకు వేసేసి బాగా కలిపేసుకోండి. ఈ కరివేపాకు మాత్రం ఖచ్చితంగా వేసి తీరాల్సిందేనండి. ఇప్పుడు దీన్ని బాగా చిన్న మంటలో పెట్టేసుకుని ఇందులో టమాటా పేస్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుని దీని మీద మూత పెట్టేసుకోవాలి. ఇది ఉడికేలోపు మనం సీక్రెట్ మసాలా ప్రిపేర్ చేసేద్దాం పదండి. ఒక ప్లేట్ లో ఆరేడు జీడిపప్పు, పది పదకొండు బాదం పప్పు, మూడు యాలకులు, కొంచెం బండ పువ్వు, ఏడెనిమిది లవంగాలు, ఓ ఇంచు దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకు, మూడు ఎండుమిర్చి, ఓ టీ స్పూన్ మిరియాలు, రెండు టీ స్పూన్ ధనియాలు, ఓ టీ స్పూన్ గసగసాలు, ఓ టీ స్పూన్ సోంపు, అలాగే షాజీరా, వీటినన్నిటిని కలిపి ఒక కడాయిలోకి వేసేసుకుని దీన్ని బాగా చిన్న మంట మీద పెట్టేసుకుని సువాసన వచ్చే వరకు వేపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది కాస్త బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసేసుకుని బాగా మెత్తగా పొడి చేసేసుకోండి. ఇప్పుడు ఉడుకుతున్న కూర మీద మూత తీసేసి ఓసారి బాగా కలిపేసుకుని అందులో పొడుగ్గా కోసేసుకున్న పచ్చిమిరకాయలు, అలాగే మనం మిక్సీ పట్టేసుకున్న మసాలా పొడిని సరిపడా వేసేసి ఇందులో కొంచెం నీళ్ళు పోసేసుకుని బాగా కలిపేసుకోండి. ఈ మసాలాని ఏ కూరలైనా వేసుకోవచ్చండి. ఏ కూరలో వేసుకున్న బిర్యానీ తిన్నట్టే ఉంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు మధ్య మధ్యలో తిప్పేసుకుంటూ ఉడికించేసుకోండి. ఇప్పుడు ఇందులో చివరాకన కొంచెం పుదీనా, అలాగే కసూరి మేతి నలిపేసేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి. చెదలుపట్టి చెదిరిపోయిన చిరునవ్వు మళ్ళీ ఈ చికెన్ కూరతో చిగురించినట్టు ఉంటుందండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని కాస్త సబ్స్క్రైబ్ చేసేసి పక్కన లైక్ కొట్టేసుకోవచ్చు కదా. ఉంటాను మరి.